భారతీయ పండుగలన్నీ ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అనాదిగా జరుపుకునే ప్రతి పండుగ కార్యంలో ఏదో ఒక సైన్స్ ఉంటుందనే విషయం నమ్మం. కానీ ఇది నిజం. ఇప్పటికే పలు పండుగలు వాటి వెనుక ఉండే సైన్స్ విషయాలను శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. హోళీ పండుగ గురించి వాటి వెనుక ఉన్న కథలు, సైన్స్ విషయాలు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం కొద్ది రోజుల్లో శిశిర ఋతువు పూర్తయి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పాల్గొనం అంటే తెలుగు మాసంలో చివరి నెల. పాల్గొన పౌర్ణమి రోజున హోళీ పండుగ జరుపుకుంటాం. ప్రకృతిలో చోటు చేసుకునే మార్పులకు ప్రతీకగా ఈ పండుగను అభివర్ణించవచ్చు. పండుటాకులు రాలిపోయి లేత ఆకుపచ్చ నుంచి మొదలు రకరకాల రంగుల మిశ్రమంతో కొత్త ఆకులు చిగురించే వేళ ఆసన్నమవుతుంది. ఈ సమయంలో ఆ వసంతానికి స్వాగతం పలికేలా ఈ పండుగను దేశంలో అద్భుతంగా చేసుకుంటారు. పేద, బడుగు, బలహీన, చిన్న, పెద్ద, ఆడ, మగ తేడా లేకుండా అందరూ ఆనందోత్సవంతో ఆడుకునే పండుగ హోళీ. ఈ పండుగ నాడు సంబురం మాటలలో వర్ణించలేం. ప్రకృతి సిద్ధమైన రంగులతో ఈ ఆట ఆడుకుంటే అన్ని రకాలుగా మంచిది. హోలీకి కూడా ఓ ప్రత్యేకత ఉంది. ఇది సామాజికమైన పండుగ. ఇందులో పిండి వంటలు చేసుకున్నామా, దేవతలను పూజించామా అన్నది ముఖ్యం కాదు. గుప్పెడు రంగులు గుండె నిండా నింపుకొని ఇరుగు పొరుగులతో సంతోషాలను పంచుకునే పండుగ. హోలీ గురించి చాలానే కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ వాటిలో ముఖ్యమైనవి మాత్రం మూడున్నాయి. అవి తెలుసుకుందాం. రాధాకృష్ణుల సంబంధంగా చెప్పుకునే హోలీ కథ చాలా సరదాగా ఉంటుంది. కృష్ణుడు నల్లనివాడు. తన చిన్నప్పుడు పూతన పాలు తాగడం వల్ల కృష్ణుని మేని నీలమేఘపు రంగులోకి మారిపోయింది అంటారు. మరి రాధేమో కృష్ణుని కంటే కాస్త ఛాయగా ఉండేది. ఈ విషయమై కృష్ణునికి కాస్త ఈర్ష్యగా ఉండేదంట. ఓసారి తన తల్లి యశోద చెంతకు చేరి తన మనసులో విషయం చెప్పాడంట కన్నయ్య. దాంతో యశోద, మీకు ఈ నలుపు తెలుపుల గొడవెందుకు, హాయిగా ఏ రంగులోకి కావాలంటే ఆ రంగులను పులుముకోండి అని సలహా ఇచ్చిందంట. యశోద అలా చెప్పడం ఆలస్యం, చిలిపి కృష్ణుడు ఇలా రంగంలోకి దిగిపోయాడు. యశోదతో పాటుగా గోపికలందరినీ రంగు నీళ్ళల్లో ముంచెత్తాడు. ఇప్పటికీ కృష్ణలీలలతో ముడిపడి ఉన్న బృందావన్, మధుర, బరసానా వంటి పుణ్యక్షేత్రాలలో హోలీని ఘనంగా నిర్వహించుకుంటారు. హోలీ రోజున రాధాకృష్ణులను ఊరేగించడం కూడా ఉత్తర భారతదేశంలో చూడవచ్చు. హోలీ తర్వాత వచ్చే పంచమి నాటి వరకు కూడా ఈ సంబరాలు సాగుతాయి. హోలీని హోళికా దహనం అని కూడా అంటారు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుల కథ చాలా మందికి తెలుసు. నేల మీద కానీ, నింగిలో కానీ, ఇంట కానీ, బయట గాని, రాత్రి కానీ, పగలు కానీ, మనిషి చేత గాని, పశువు చేత గాని, ఆయుధాలతో గాని తనకు మరణం రాకూడదని హిరణ్యకశిపుడు అనే రాక్షసునికి ఉన్న వరం. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషి కాగా అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తికి పరమభక్తుడు. ప్రహ్లాదుని మనసుని పరిపరి విధాలుగా మార్చాలని ప్రయత్నించిన హిరణ్యకశిపుడు అన్ని విధాలా విఫలమై చివరికి ఉక్రోషంతో అతనికి మరణదండను విధించాడు. హిరణ్యకశిపునికి హోళిక అనే చెల్లెలు ఉండేది. ఆమెను అగ్ని దహింపజాలదని ఓ వరం ఉంది. హోళిక ప్రహ్లాదుని మమకారంతో తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని పెట్టుకున్నట్లు నటించగానే వారిద్దరికీ మంట పెట్టాలని ఓ పన్నాగం పన్నారు. కానీ ఇతరులకు హాని తలపెడితే హోళికకు ఉన్న వరం పనిచేయదు అనే విషయాన్ని మర్చిపోయారు. దాంతో హోళిక వరం బెడిసికొట్టి ఆమె అగ్నికి ఆహుతైపోయింది. హోళికా దహనం పేరిట జరుపుకునే ఆ పండుగే హోళీ. తెలుగునాట హోళీని కామదహనమని, కాముడి పున్నమి అని పిలుస్తారు. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఋషులను, సత్పురుషులను, దేవతలను, ప్రజలను వాళ్ళు వీళ్ళు అని కాకుండా రాక్షసులు కాని వారందరినీ పీడించడం మొదలుపెట్టాడు. తారకాసురుడు అమిత బలవంతుడు. పైగా శివుని సంతానం చేత తప్ప అతనికి మృత్యువు లేదన్న వరం కూడా ఒకటి ఉంది. ఇంకేం, తారకాసురుని రాక్షసత్వానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. శివుడు చూస్తేనేమో ఘోర తపస్సులో ఉన్నాడు. కనీసం కళ్ళు కూడా తెరవని సమాధి స్థితిలో ఉన్నాడు. మరి శివసతి అయిన పార్వతీదేవి మీద అతనిలో మోహాన్ని పలికించడం ఎలా? అందుకు స్వయంగా మన్మధుడే పూనుకున్నాడు. ఒక వసంతకాలాన శివుడు యోగనిద్రలో ఉన్న వనాన పార్వతీదేవి పూలు కోస్తూ ఉండగా కాముడు ఆయనను కమ్ముకున్నాడు. కళ్ళు తెరిచి చూసిన శివుడు పార్వతిని చూసి ఎంతగా మోహించాడో తన తపస్సుని భంగపరిచిన మన్మధుని మీద కోపగించాడు. పట్టలేని కోపంతో శివుడు తన మూడో కంటిని తెరవగా మన్మధుడు భస్మమైపోయాడు. ఆ ఇతివృత్తాన్ని గుర్తు చేసుకుంటూ కామదహనం పేరుతో ఈ పండుగ నాడు మంటలు వేసుకుంటారు. కారణాలు ఏవైనా రంగులతోనూ మంటలతోనూ జరుపుకునే ఆ రోజు హోలీ పండుగ రోజు. కామదహనం పేరుతో మంటలు వేసి ఆ మంటల చుట్టూ నలుగురు కలిసి ఆడి పాడే సంప్రదాయం ప్రపంచమంతా ఉన్నది. కానీ ఆ సాంప్రదాయానికి భోగి పేరుతోనో హోలీ పేరుతోనో ఓ అందమైన రూపాన్ని ఇస్తారు. అంతేకాని ఈ పండుగకు ఫలానా దేవుడికి పూజ చేయాలనే నియమం కానీ, ఆచారం కానీ, పురాణ కథ కానీ ఎక్కడా లేదు. అనాదిగా ఓ పండగలా కొనసాగుతున్న ఘనత మాత్రం భారతీయ సంస్కృతికి మాత్రమే దక్కింది. ఇక అర అమరికలు లేకుండా రంగులు చల్లుకునే ఆచారం కూడా ఇక అర అమరికలు లేకుండా రంగులు చల్లుకునే ఆచారం కూడా ఏ ఆధునిక ఉత్సవానికి తీసిపోదు. ఈ పండుగను ప్రకృతిలో దొరికే సహజమైన రంగులతో, పదార్థాలతో తయారు చేసిన సహజ రంగులనే వాడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.